Hi guys, అందరికీ welcome back to my channel HariOnCam. అందరు ఎలా ఉన్నారు? ముందుగా అందరికీ బోనాలు శుభాకాంక్షలు. బోనాలు అంటేనే తెలంగాణ రాష్ట్రంలో అందరింట్లో సందడి. అలాగే ఈరోజు మా ఇంట్లో కూడా సందడి అయితే ఉంటుంది. సో ఈరోజు మేమైతే బోనాలు పండుగ అయితే జరుపుకుంటున్నాం. ప్రతి సంవత్సరం మేమైతే రెండు బోనాలు అయితే సమర్పిస్తాము. అది ఏ ఏ గుళ్ళలో సమర్పిస్తాము, ఎక్కడ ఏ మాతకైతే సమర్పిస్తాము అని చెప్పి అయితే మీకు ముందు ముందు వీడియోలో అయితే చూపిస్తాను. ప్రతి సంవత్సరం మేమైతే Bonalu Festival అయితే అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో అయితే జరుపుకుంటాం. సో ఈ సంవత్సరం కూడా మనమైతే అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో అయితే జరుపుకుంటాం. అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో అయితే మొత్తం ప్రిపరేషన్స్ అనేవి స్టార్ట్ అయిపోయి ఉంటాయి. సో మనం కూడా లేట్ చేయకుండా రెడీ అయ్యేసి వెళ్దాం పదండి. సో ఇంకా లేట్ చేయకుండా అయితే మనమైతే అమ్మమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళిపోదాం. అక్కడ వాళ్ళు ఆల్రెడీ ప్రిపరేషన్ స్టార్ట్ చేశారు, మేమే లేట్ అయిపోయాం. లేట్ చేయకుండా మనమైతే వెళ్దాం. మీకు మీకు ఇందాక ఒక చూపించాక ఒక క్లిప్, ఇందాక ఒక గ- గజ స్తంభం లాగా కనిపించింది, I mean స్తంభం లాగా ఉంది కదా, I mean కమాన్ లాగా ఉంది కదా. సో అది అదే టెంపుల్. ఫస్ట్ మేము ఫస్ట్ బోనం పెట్టేది ఆ టెంపుల్లోనే. తర్వాత మేము ఇక్కడ మీకు ఐడియా ఉంటే వెంకటరావు నగర్లో చెస్ట్ హాస్పిటల్ కడుతున్నారు కదా, అక్కడ కూడా ఒక టెంపుల్ మీకు నేను చూపిస్తాను, మీకు చెప్తా. ఓకే, సో ఇప్పుడైతే అమ్మమ్మ ఇంటికి అయితే వచ్చేసినాం చూడండి. సో మీకు బోనం చూపించా కదా, ఆ రెండు బోనాలు అయితే మేము అయితే మాతకైతే ఎత్తుకున్నప్పుడు మీకైతే చూపిస్తా. స్టేట్.
మా బోనాలు శుభాకాంక్షలు.
Thank you, same to you.
మా వ్యూయర్స్ అందరికి కూడా చెప్పు.
మీకు అందరికీ బోనాలు శుభాకాంక్షలు. అందరూ బోనాలు బాగా జరుపుకోవాలని కోరుకుంటున్నాను.
ఫస్ట్ హాయ్ చెప్పు, హాయ్ చెప్పు.
హాయ్.
అందరికీ బోనాలు శుభాకాంక్షలు అని చెప్పు విఘ్నేష్.
అందరికీ బోనాలు శుభాకాంక్షలు.
వావ్, మనం చూడు మస్తు తయారైండు, కుర్తా వేసుకుండు. అసలు ఇంచో చూపిద్దాం అందరికి.
జుట్టు కొంచెం బాగుంది.
ఓ విఘ్నేష్ గారు ఎట్లా నేను చూపిస్తా, నేను ఎట్లా తయారైండు విఘ్నేష్ గారు,
సూటు బూటు అన్నీ వేసుకున్నా.
ఎట్లా తయారయ్యాడు చూడండి విఘ్నేష్. వావ్, కుర్తా వేసుకొని.
మీకు ఎట్లా అనిపిస్తుందో కామెంట్ చెప్పండి.
వాడంటే ఎట్లా వాడంటే ఎట్లా అనిపిస్తుందో కామెంట్లో అంటే చెప్పండి. ఓకే, అందరినీ కల్పిద్దామా?
చూపిద్దాం నడు.
చల్లో.
హాయ్ గైస్, ఎట్లున్నారు?
ఇందాక చూపించిన ఆల్రెడీ. సో మీకు మా లెవెన్ మెంబర్స్, మేము యాక్చువల్లీ అందరం brothers and sisters eleven members. నన్ను మన విఘ్నేష్ చిన్నోడు, అందరికన్నా చిన్నోడు. అందరు పరిచయం చేపిస్తా
లాస్ట్ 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 పుట్టిన లాస్ట్ పుట్టిన ఇప్పుడు.
లాస్ట్ సో మీకు అందరినీ కల్పిస్తా.
సో చూపిస్తాను రండి.
చెల్లో. సో మేము సెవెన్ బ్రదర్స్ ఫోర్ సిస్టర్స్, మొత్తం లెవెన్ మెంబర్స్ చెప్పినా కదా. సో మీకు అందరిని పరిచయం చేస్తా. సుధాంశు అన్న,
Yes,
Hi guys, happy Bonalu.
Keshav,
Happy Bonalu guys.
Sonu.
hi guys, happy Bonalu.
So ఇప్పుడు ఎంతమంది మనం? One two three four five five members కల్పిస్తా కదా.
ఇప్పుడైతే ఐదు
మన కార్తీక్ గారు ఆడుంటాడు, వాడిని కూడా చూపిస్తా.
So happy Bonalu మీకు.
దాని తర్వాత మా పెద్దన్న వద్ద ఏమంటాం బిగ్గెస్ట్ అన్న, ఆయనను కూడా చూపిస్తా.
సో రండి రండి.
So ఆగురా,
Hi guys, happy Bonalu. Start అయిపోయింది.
చెప్పు, నేను చెప్పమన్నా చెప్పు, ఇప్పుడు చెప్పు.
Hi guys, happy Bonalu.
So so మన కార్తికేష్ అండ్ కేశవ్,
అస్సలం.
సోను, మన second second smallest brother Sonu, first smallest brother Vignesh and
Hello. So I'm happy Bonalu in
Third smallest brother.
third smallest brother Karthik. నేను మిడిల్.
खेलेगा Free Fire.
So రండి గైస్.
సో మొదటి బోనం అయితే పెట్టబోతున్నాం. ఇప్పుడు అమ్మ అయితే ఎత్తుకుంటుంది మొదటి బోనం. సో అది చూపిస్తా మీకు. దాని తర్వాత నేను చెప్పిన టెంపుల్ అని చెప్పి ఆ టెంపుల్ కూడా మీకు చూపిస్తాను. దాని తర్వాత సెకండ్ బోనం ఎవరు ఎత్తుతారో చూడాలి. సో మొదటి బోనం అయితే అమ్మ అయితే ఎత్తుతుంది, మీకు చూపిస్తా చూడండి.
Nallapochamma temple. So ఇప్పుడు అయితే మనం నల్లపోచమ్మ మాతకైతే మనం మొదటి బోనం అయితే పెట్టబోతున్నాం. సో ఇప్పుడు ఇక్కడ ఉన్న ఇప్పుడు మాత అయితే నల్లపోచమ్మ మాత. సో మీకు చూపిస్తా. మొదటి బోనం అయితే పెట్టేసినాం, రెండో బోనం పెట్టుకోవాలి. అండ్ మీకు ఆ చెప్పిన అక్కడ చెస్ట్ హాస్పిటల్ దగ్గర అయితే ఒక టెంపుల్ ఉంది, మీకు చూపిస్తా అది కూడా మొత్తం. వెంగళరావు నగర్ చెస్ట్ హాస్పిటల్ కట్టిస్తున్నారు కదా యాక్చువల్లీ గవర్నమెంట్, అది మీకు చూపిస్తా. స్టేడియం మొదటి బోనం అయితే చాలా మంచిగా జరిగింది సక్సెస్ఫుల్లీ. ఇంకా నల్లపోచమ్మ మాతనైతే మీకు చూపిస్తున్నా కదా. So stadium, let's go.
రెండో గుడి వచ్చేసి బంగారు మైసమ్మ తల్లి గుడి. సో ఫస్ట్ మనం మొదటి బోనం అయితే మనము నల్లపోచమ్మ తల్లికి అయితే పెట్టాం. రెండో బోనం అయితే మనం బంగారు మైసమ్మ తల్లికి అయితే పెడుతున్నాం. అండ్ ఈ రెండో బోనం కూడా అమ్మనే ఎత్తారు. నేను ట్రావెలింగ్లో ఉండాను, మీకు అందుకే షార్ట్ ఏం తీయలేదు. సో చూడండి టెంపుల్ మీకు, ఇది స్వయంభూ బంగారు మైసమ్మ తల్లి టెంపుల్. చెస్ట్ హాస్పిటల్ చూడండి, మీకు చెస్ట్ హాస్పిటల్ కూడా చూపిస్తా. మీకు చెప్పిన చెస్ట్ హాస్పిటల్ దారిలో ఉంటుందని మీకు చూపిస్తా. ఇగోండి అటు సైడ్ పోతే టెంపుల్ వస్తుంది. ఓకే, మీకు దారి చూపిస్తా ఆగండి. ఇగోండి ఛాతీ అదే ఛాతీ వ్యాధుల వైద్యశాల, government of Telangana, government government general and chest hospital. So మీకు చూపిద్దామని బయటికి వచ్చా. ఆ బిల్డింగ్ చూపిస్తా ఆగండి మీకు. అగోండి బిల్డింగ్ కన్స్ట్రక్ట్ అవుతుంది, ఇంకా ఇంకా అంత కంప్లీట్ కాలేదు చూడండి అది. సో మళ్ళీ వెళ్దాం గుడికి, చెల్లో. మెంటల్ హాస్పిటల్ దగ్గర ఒక చిన్న గుడి ఉంది అమ్మవారిది. ఇందాక చూపించాక చెస్ట్ హాస్పిటల్ దగ్గర అట్లానే ఉంది మెంటల్ హాస్పిటల్ దగ్గర కూడా. సో ఇప్పుడు మేము అది కూడా దర్శనం చేసుకోవడానికి అయితే వెళ్తున్నాం. మీకు అది కూడా చూపిస్తా, let's go. మనం ఇంకో గుడికి అయితే వచ్చేసినాం. ఈ గుడి మీకు చూపిస్తా. ఇక చూసినారు కదా గుడి మొత్తం అది. సో ఇది కూడా ఒక చిన్న గుడి చూపిస్తా.
అదనమాట. మేము ఎవ్రీ టైం ఈ త్రీ ఈ ఈ త్రీ టెంపుల్స్కి వస్తాం అనమాట, ఎవ్రీ టైం ఎవ్రీ బోనాలకి. సో ఈ టెంపుల్ కూడా మీకు చూపించిన కదా, బాగుంది కదా మాత. మాత అయితే ఆ, దండలో కవర్ అయిపోయింది, ఆ పూల దండలో కవర్ అయిపోయింది మాత. కానీ నేను జూమ్ చేసి అయితే చూపించిన మీకు. అదనమాట మా బోనాలు సెలబ్రేషన్. సో ఇంటికి వెళ్దాం, let's go. నేనైతే చెప్పాలి అయితే ఏ మాతనో ఒకటి చెప్పాలి. సో ఆ, ఈ టెంపుల్ కూడా నల్లపోచమ్మ తల్లి టెంపుల్. సో మాతను కూడా చూపించినాక మీకు అదనమాట. మనమైతే ఇంటికి వెళ్ళాక మీకు ఇంకేమైనా అప్డేట్స్ ఉంటే ఇస్తా, లేకపోతే వ్లాగ్ ఎండ్ చేయాలంతే. Let's go. ఇది మా ఇంట్లో బోనాలు సెలబ్రేషన్. ప్రతి సంవత్సరం మేము ఇలానే బోనాలు అయితే జరుపుకుంటాం. మీ ఇంట్లో ఎలా అయితే జరుపుకుంటారో మీరు కింద కామెంట్ సెక్షన్లో చెప్పండి. అలాగే ఈ వ్లాగ్ నచ్చినట్టయితే please like, share and subscribe guys. మీరు చాలా మంచిగా సపోర్ట్ అయితే ఇస్తున్నారు, ఇలానే మీరు సపోర్ట్ చేస్తూ ఉండండి. నేనైతే మీకు నేను best vlogs and best content అయితే మీకు డెలివరీ అయితే చేస్తూ ఉంటాను. So till and take care everyone. Bye bye guys, love you all.